ఈరోజు వసంత పంచమి అట, సరస్వతీదేవి పుట్టినరోజట. ఇక్కడ సరస్వతీదేవి గుడి దగ్గర చూసారా ఎంత జనాలు ఉన్నారో అందరూ కూడా. అదిగో సరస్వతీదేవి పుట్టినరోజు. జ్ఞాన సరస్వతి టెంపుల్. విజయ గణపతి. అన్నపూర్ణాదేవి.
అమ్మా ఎక్కడమ్మా మీది ఇల్లు?
విజయనగరం ఉడాకాలం.
విజయనగరం ఉడా కాలనీ. ఈ వేళ ఏంటమ్మా ప్రత్యేకత?
ఈరోజు సరస్వతీదేవి ఆ, పు- పుట్టినరోజు.
పుట్టినరోజు.
ఆ, ఈరోజు అక్షరాభ్యాసం చేసుకుంటే చాలా మంచి రోజు.
ఓకే,
అందుకని అందరూ కూడా అక్షరాభ్యాసం గురించి వేల మంది జనాలు కదిలి వస్తున్నారు. చాలా సంతోషకరం.
మీ పిల్లలు ఎవరన్నా తీసుకొచ్చారా?
మా పిల్లల్ని ఆల్రెడీ మేము అక్షరాభ్యాసం అయిపోయింది.
అయిపోయింది అంతా. అక్షరాభ్యాసం చదువులు పెద్ద చదువులకు వచ్చేసారు. ఓకే, సంతోషం అమ్మా. ఇలా అక్షరాభ్యాసం కోసం ఇలా మండపానికి వెళ్ళే దారిదంతా కూడా ఇలా వెళ్తున్నారు. ఇలా క్యూలో ఉన్నారు అందరూ కూడా, వీరంతా కూడా. అమ్మా మీరు మీ ఎక్కడి నుంచి వచ్చారమ్మా? వైజాగ్ నుంచి. అక్షరాభ్యాసం కోసం వచ్చారా? ఎవరికి? బాబుకా? ఏయ్ నానా చూడు.
హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు.
వెరీ గుడ్ బాయ్. ఏం పేరు నీ పేరు?
మన్విత్ రెడ్డి.
ఓకే ఓకే, అయితే వైజాగ్ నుంచి వచ్చారమ్మా. సరే సరే. ఇంకా మీకు ఎంత టైం పడుతుంది అంటున్నారు?
One hour.
One అవరా? సరే సరే. ఇదిగో ఇక్కడంతా కూడా ఇలా అక్షరాభ్యాసం చేసే ప్లేస్ ఇదంతా కూడా ఆ లోపల అక్షరాభ్యాసం అవుతుంది. అందరూ కూడా అక్కడ ఉన్నారు. ఒకసారి జనాలు ఎక్కువగా ఉన్నారు, చూపించడానికి ప్రయత్నం చేస్తాను.
ప్రతి లైన్కి ఒక పళ్ళెం చొప్పున ఆ చివరి చివరి కూడా పళ్ళాలు పెట్టాలి త్వరగా. వెళ్ళండి కొంచెం.
ఇక్కడ మండపంలో చేస్తున్నారు.
అక్షరాభ్యాసానికి వచ్చిన వాళ్ళు ఖాళీగా ఇక్కడ నలుగురు ఉన్నారు. అలాగే వాళ్ళు కూడా సేవకు వెళ్ళొచ్చు. వాళ్ళు సేవ చేయాలంటే అదృష్టం ఉండాలి. పళ్ళాలు చాలలేదు, రావాలి త్వరగా. సూర్య మనం పది పళ్ళాలు పంపించమను. అమ్మా కొంచెం రమ్మనండి, లేట్ అవుతుంది కదా. పళ్ళాలు పెట్టండి అంతే. ఆ చివరి చివరి వరకు లైన్ త్వరగా. బియ్యం పళ్ళ పైకెత్తి పట్టుకోండి, బియ్యం పళ్ళ పైకెత్తి పట్టుకోండి అన్న. పళ్ళాలు పెట్టి
నిండిపోయినాయి. లేబర్ ఎక్కడున్నారు? ముందు రెండు డస్ట్బిన్లు నిండే రావాలి.
అటు వెళ్ళిపోండి, ఖాళీగా ఉంది. అటు వెళ్ళిపోండి. ఇదిగో కౌంటర్లు అన్నీ ఖాళీగా ఉంది, అటు వెళ్ళిపోండి.
లోపలికి వెళ్ళండి. ఇక్కడ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ఏమ్మా మీరు అక్కడ కూర్చుంటే ఎలాగమ్మా? దయచేసి గమనించండి, మారు కౌంటర్ లోపలే ఉంది, వెనక్కి రావాల్సిన పని లేదు. మీరు వచ్చినా సరే మీకు లోపలికి వెళ్ళాలి. వాష్ బేసిన్ దగ్గర ట్యాప్స్ ఓపెన్ చేసిన వెంటనే కట్టేయండి, నీళ్లు వృధా చేయొద్దు.
ఈవేళ సరస్వతీదేవి పుట్టినరోజు కాబట్టి చూడండి ఎంతమంది సరస్వతీదేవులు. సరస్వతీదేవి ఒక్క సరస్వతీదేవి ఉంటేనే ఎక్కువ. ఇంతమంది సరస్వతీదేవులు మీకోసమే వచ్చారు. అలాగే మీ ఇంట్లో ఉండే దండం పెట్టేసుకోండి, దండం పెట్టేసుకోండి, దండం పెట్టేసుకోండి. అదిగో జ్ఞాన సరస్వతి టెంపుల్. ఇదంతా కూడా అనేక మంది భక్తులు కూడా వచ్చారు ఇక్కడికి. చాలా మంది భక్తులు. అసలు ఈరోజు గుడి అసలు ఖాళీ లేదు. మీకు అలా లోనకి వెళ్ళి చూపిస్తాను. చూడండి, మరి కొంచెం ఎక్కువైపోయారు జనాభా.
దగ్గర జరగాలి.
అమ్మ, ఇటువైపు ఎవరు వాలంటీర్స్ లేరు, ఒకసారి లోపలికి వెళ్ళండి అటువైపు. పిల్లలు వాలంటీర్స్ కోఆపరేట్ చేయండి, వాళ్ళు చూపించిన విధంగా లైన్లో కూర్చోండి.